ఆకేసి బొవ్వేసి పప్పేసి.
రే మధ్యలో కూర్చో. నువ్వు ఆ చివరి కూర్చున్నావంటే ఈ మంచంతో పాటు లేచి నేను అవతల పడతా.
సర్లే బావా. ఏంటే చెల్లి, మాసం కూర వండుతున్నావా ఏంటి?
ఏంటి మీ బావేనా? శనివారం పూట కందిగింజలేతాడు, ఆదివారం పూట చికెన్ తెస్తాడు. నీళ్లు కాస్తున్నాను అన్నయ్య.
ఇంత పీన సోడు బావా.
ఎవరే ఫోన్లో?
ఇంకెవరండి, మన అమ్మాయి. ఏంటే ఇందాడు ఫోన్ చేస్తే ఎత్తలేదు.
స్థానానికి వెళ్ళా కానీ ఏంటో చెప్పమ్మా.
ఏంటంటావేంటే, ఇంకా పండగ నాలుగు రోజులే ఉంది, ఎప్పుడు వస్తారమ్మా?
ఈ పండక్కి రావడం కష్టమేనమ్మా, మీ అల్లుడికి సెలవిచ్చలా లేరు.
ఏమండి చూడండి, అమ్మాయి పండగ రావడం కుదరదంటుంది.
పోనీలేవే, వాళ్ళకెన్ని పనులున్నాయో, వాళ్ళు మరీ ఇబ్బంది పెట్టకు.
ఉండమ్మా, మీ అల్లుడు వస్తున్నాడు. ఏమండి, మా అమ్మ ఫోన్ చేసింది, పండక్కి ఇంటికి రమ్మంటుంది.
నాకు ఆఫీసులో సెలవులు ఇచ్చారే, ఈసారి మనం పండక్కి వెళ్తున్నాం.
ఏమండి ఈ సంక్రాంతికి అల్లుడు వస్తున్నాడు.
సంక్రాంతి అల్లుడు, సంక్రాంతి అల్లుడు, సంక్రాంతి అల్లుడు, సంక్రాంతి అల్లుడు.
బావా, నువ్వెంతకాలం దాచుకున్న టంకుపెట్ల సొమ్మంతా గోవిందా గోవిందా.
బా
ఈడు దుంప తెగ, ఈడింక మారలేదా బావా?
చిన్నప్పటి నుంచి ఉందేగా, ఇంకది పోదు.
బా నువ్వు బా, నేనున్నాగా.
ఏంటే ఈడు?
అరే కర్పూరం తీసుకురా.
వస్తున్నా వస్తున్నా.
బావా, ఆ గుమ్మడికాయ మా దొడ్లో ఎలా ఉంది?
మరి బయట కొంటే డబ్బులు అవుతాయని మీ దొడ్లో నేనే కాజేశా.
జాగ్రత్త. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంటి పక్కన వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి.
పక్కింట్లో మేమే కదా బావ ఉండేది.
అంటే మీరు కాదు బావా, ఆ పక్కింటోళ్ళు.
ఓహో.
అరే అరే,
బాగున్నావు నాన్న?
బాగున్నానమ్మా.
బాగున్నారు అంకుల్?
బాగున్నానమ్మా.
బాగున్నారా మాయా?
లేదు, కుల్లి కుసిచ్చిపోతున్నా.
ఊరుకోండి మాయా, మీరు మీ జోకులు.
అబ్బా, వీడు నా కూతురికే కాదు నాకు మొగుడయ్యేలా ఉన్నాడు.
బావా బావా నువ్వు తాగుతావంటగా?
రే అయితే ఏంట్రా బామర్ది, ఈ విషయం ఊరంతా చెప్తావా ఏంటి?
లేదు బావా, నువ్వు తాగుతావని తాటకలు చెప్పొచ్చా.
అరే అరవకరా, మీ అక్కింట చంపేసిద్ది.
సరేలేండి, పండగేగా తాగండి, కానీ కొంచెమే తాగండి.
రే పద తాగుదాం.
పదవా?
చిక్కు చిక్కు చిక్కు.
రా బావా.
ఎరా కొడకా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తావు నాన్న? బావ వచ్చాడుగా, మర్యాదలు చేయొద్దు, అందుకే పార్టీ ఎత్తాక తీసుకెళ్తున్నా.
అవునరా, ఈ నా కొడుక్కి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటావు?
నాకు అదే తేడా కొడుతుంది బావా.
లేడు బావ, కారు చేస్తున్నావు. ఆ పొలం కన్నా మన కారు వెళ్దు, మన బైక్ మీద వెళ్దారా.
వీళ్ళిద్దరెవర్రా?
నా ఫ్రెండ్స్ బావా.
సరిగ్గున్నారు నీలాగే.
బావా బండి తోలు బావా, కంపట్టుకుంటుంది.
రే వాళ్ళకి బండి లేదా?
అంత మనోళ్ళేగా బావా. కొంచెం ముందు జరుగు, ఇంకోడు ఉన్నాడు. నువ్వు ఎక్కరా?
ఇంకెక్కడ సాగనరా, ఆల్రెడీ ట్యాంక్ మీద కూర్చుంటే.
ఇది తీసుకెళ్లి వాళ్ళకి వడ్డించమ్మా.
ఇదిగో అంకుల్.
ఈ ప్లేట్లో నాకెక్కడ సరిపోద్దమ్మా, దీంట్లో వడ్డించు.
సరే అది ఇవ్వండి.
చాలు చాలేమ్మా.
ఏమండి, ఇంట్లో నూనె అయిపోయిందండి.
నూనె అయిపోయిందా? మొన్నే కదే ఐదు లీటర్లు తీసుకొచ్చింది.
ఇంకెక్కడదండి, అల్లుడొచ్చాడని అరిసెలు బూర్లు వండాంగా.
అరిసెలు బూర్లుండారా? నేను తినలేదే.
నేను తిన్నాం బావా.
నువ్వు తింటావురా, నువ్వు తింటావు. ఎందుకంటే నువ్వు మీ ఇంట్లో ఉండటం కన్నా మా ఇంట్లోనే ఎక్కువ ఉంటావుగా.
మా గుమ్మడికాయ కాల్ చేసినప్పుడు లేదా బావా?
అమ్మని అమ్మ.
ఏయ్
కొన్ని ఇక్కడ పెట్టు, డబ్బులు మా నాన్న ఇస్తాడు. వెళ్ళిపో.
బావా,
ఏ నన్ను
నిన్నే బావా. మా ఊరికి బావైతే నాకు కూడా బావే. పాట పాడమంటావా బావా?
పాడదాం బావా.
స్టడీ. చాపట్లా
తప్పట్లో
తప్పట్లా పాడు.
కోయారే కోయ్ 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 బామారే కళ్ళు మామా. కోయ్ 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 కోయ్
అరే ఏం కాయరా, అరే ఏం కాయరా? ఓ తాటికాయ. కోయారే కోయ్ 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 కోయారే కోయ్ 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 కోయ్.
మామారే కళ్ళు మామా.
కాయందుకు తినమంటే తింటావు, వంగలేకపోతున్నావు.
స్టడీ స్టడీ స్టడీ.
దగ్గర ఓకే ఓకే.
యారా ఎర్రి నా కొడక, బావని తీసుకెళ్లి మర్యాదలు చేస్తానని కళ్ళు దాగి డబ్బులు నా దగ్గర పంపిస్తావా?
రాయ్ ఆగరా బాబు, నీకు దండం పెడతాను. ఏంటి మామ నువ్వు అల్లుడు కళ్ళు తాగితే డబ్బులు కట్టే స్టేటస్ కూడా లేదు నీకు.
ఏటి నాకు స్టేటస్ లేదా? ఎరా బామ్మర్ది, నా స్టేటస్ గురించి చెప్పరా. అమ్మో చంపేశాడు.
బావా బావా. అల్లుడు ఇంటికొస్తే అరిసెలు బూరెలు వండుతారు, ఎప్పుడు ఉండే మొగుండు పట్టించుకోరు.
వారని అబ్బా, నేను చెప్పమంది వాట్సాప్ గురించి కాదు.
ఏం బావా, నా తెలియకుండా ఇన్స్టాగ్రామ్ కూడా వాడుతున్నావా?
నేను చెప్పమంది ఆ స్టేటస్లు కాదురా, నా గురించి ఏమన్నా చెప్పమని చెప్పు.
అర్థమైంది బావా, నేను చెప్తాను. మా బావ ఉదయాన్నే లేస్తాడు, కోడికి మేతేస్తాడు, ఆయన మేత తింటాడు, సాయంత్రం కోటరేస్తాడు, మిగతాది నాకు పోస్తాడు.
అబ్బో చాలా పెద్ద స్టేటస్ మామ నీదు.
ఇంకా ఉంది.
అరే బాబు ఆపరా బాబు, నిన్ను చెప్పనని చూసావా, నాది బుద్ధి తక్కువ. అటు చూడు, ఎవరు పిలుస్తాను వెళ్ళు.
సర్లే.
పదమూడు పద్నాలుగు పదిహేను.
ఏమండి, అమ్మాయికి అల్లుడికి బట్టలు పెట్టాలి, తీసుకురండి.
బట్టలు తీసుకురావడం ఎందుకే పిచ్చి ముద్ద? మన పెళ్ళప్పుడు మీ అమ్మ మీ నాన్న మన ఇద్దరికి పెట్టారుగా బట్టలు. ఆ బట్టల్ని అదిగోదిగో ఆ మూల తుప్పట్టిన ట్రంక్ పెట్టిందిగా, అందులో భద్రంగా దాచా. ఆ బట్టలను తీసి పెట్టేయి.
చాలే ఆపండి మీ పిసినారితనం.
నేనా
ఏం మాయా ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు?
నీ గురించే ఈ రోజు కనుము, రేపు పొద్దున్నే మీరు వెళ్ళిపోతారుగా.
భలేవానే మామయ్య గారు, రేపే వెళ్ళిపోతే మీరు బాధపడరు. అందుకే ఆఫీసుకి పది రోజులు సెలవు పెట్టి మరి వచ్చా.
ఆయన జోక్ చేస్తున్నాలే నాన్న, రేపు ఉదయం వెళ్ళిపోతాం మేము.
బావా ఒకసారి బయటికి రా బావా, రా చెప్తాను.
ఏమైందిరా? ఏంటండి ఇలా వచ్చారు?
డబ్బులు తీసుకుని ఆరు నెలలైంది, ఇంతవరకు వడ్డీ లేదు, అసలు లేదు.
అయ్యా గట్టిగా అరవబాకండి అయ్యా, ఇంట్లో పిల్లలున్నారు.
నీ పిల్లలుంటే నాకేంటయ్యా?
ఏంటండి డబ్బులు తీసుకున్నంత మాత్రాన ఇంటికొచ్చి గొడవ చేస్తారా పండగ పూట?
అరే అరే అరవమాకరా, ఇంట్లో అల్లుడున్నాడు, వింటే బాగోదు. అయ్యా నాలుగు రోజుల్లో మీ డబ్బులు ఎలాగైనా ఇచ్చేస్తానయ్యా.
సరే నాలుగు రోజులు ఇచ్చేస్తావుగా, ఈ బండి నీ బండేగా, అప్పటి వరకు నీ బండి నా దగ్గరే ఉంటది.
అవును.
డబ్బులు కట్టి బండి తీసుకెళ్ళు.
ఏంటండి?
అరే అరే.
ఇదిగో చెల్లి, ఇందులో అరిసెలు ఉన్నాయి, ఇందులో చక్రాలు ఉన్నాయి.
ఒరే అన్నయ్య, అలా కొట్టమాకురా, పలిగిపోతే.
చూసావా బావా, వాళ్ళు వచ్చేటప్పుడు లింగు లింగట్టు రెండు బ్యాగులు వేసుకొచ్చారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు రెండు క్యాన్లు ఎక్స్ట్రా.
బావు, వీడేంటి బావ మళ్ళీ వచ్చాడు? గొడవ చేస్తాడే ఏంటి?
డబ్బులు ఇచ్చి బండి తీసుకెళ్ళమన్నారు కదయ్యా, మళ్ళీ వచ్చారేంటి బాబు?
బసయ్య గారు, మొన్న మాట్లాడింది ఏది మనసులో పెట్టుకోకండి. నిన్న మీ అల్లుడు వచ్చి డబ్బులు మొత్తం కట్టేశారు. ఇవిగో తాళాలు.
బాగున్నారా మాయా?
లేదు, కుల్లి కుసిచ్చిపోతున్నా.
అమ్మాయికి అల్లుడికి బట్టలు పెట్టాలి.
ఆ మూల తుప్పట్టిన ట్రంక్ పెట్టుందిగా, అందులో భద్రంగా దాచా. ఆ బట్టలు తీసి పెట్టేయి.
మామగారు, ఈ సంక్రాంతి పండగ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా జరుపుకున్నాం. మీరు కష్టాల్లో ఉంటే ఎలా వదిలేసి వెళ్తాననుకున్నారు?
అల్లుడు వస్తే ఖర్చు వస్తుంది అనుకున్నా, కానీ కష్టాలు తీర్చి అల్లుడు వస్తాడు అనుకోలేదు.
మామయ్య ఊరుకోండి, ఊరుకోండి.
ఈసారి వచ్చేటప్పుడు ఓ పది రోజులు ఉండేలా చూసుకుని రండి అల్లుడు గారు.
ఈసారి పండగ అల్లుడు వచ్చినప్పుడు బంగారు ఉంగరం పెడదాంరా.
సరే మామయ్య.
ఇప్పుడు రెండు క్యాన్లు పెట్టాం కదా, ఈసారి నాలుగు క్యాన్లు పెడదాం.
సరే మాయా.
మామగారు వెళ్ళొస్తా.
అల్లుడు గారు మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఎందుకు మామయ్య బాధపడతారు, మళ్ళీ సంక్రాంతికి వస్తానుగా.
క్షేమంగా వెళ్ళిరండి.
అలాగే అలాగే మాయా.